హాయ్ ఫ్రెండ్స్ ఇదిగోండి హైన్స్ కట్టింగ్ విధానం సింపుల్ టిప్స్ తోటైతే చెప్తున్నాను ఈ టిప్ ఫాలో అయితే ఐన్స్ కట్టింగ్ రాని వాళ్ళు ఉండరు ఇంకా ఇప్పటి వరకు అయితే అమ్మో హైన్స్ కట్ చేయాలంటే అవుతుంది వెనకకు కుచ్చొస్తుంది మనకు చంకలల్లా ఏనక భాగంలా ముడుతొస్తుంది అనుకుంటున్నారు కదా వాళ్ళకైతే నేను చిన్న గుడ్ న్యూస్ అయితే చెప్తున్నాను మీ చిన్న ఈజీ మెథడ్ అయితే ఓకే ఇదిగోండి కొలత బ్లౌజ్ ఈ కొలత బ్లౌజ్ ప్రకారంగానే మనం పెట్టుకునే విధానము ఎప్పుడు కాని మనకు రైట్ సైడే కింది భాగం ఉండాలి కాబట్టి ఇది కూడా అలా ఉండాలి ఇదిగోండి ఫోల్డింగ్ మన సైడ్ ఉంది కదా దీన్ని ఇలా ఫోల్డ్ చేసేయాలి నాలుగు మడతలు అయిపోయి నాలుగు మడతలు అయితే మనకు రెండు చేతులు వచ్చేసేయాలి పెట్టేసుకొని ఫస్ట్ పాయింట్ ఏం చేయాలంటే ఇదిగోండి కిందది నీట్గా ఉందా లేదా అని ఈ స్కేల్ దారైనా అయినా సరే మీరు అలా కరెక్ట్ వస్తుందంటే అట్లైనా సరే ప్పుడు తీసుకుందాం ఐన్స్ ఎప్పుడైనా సీరా తీసుకోండి సీరా తీసుకొని బ్యాక్ ని మనకు కనబడే విధంగా తీసుకోండి అంటే బ్యాక్ పార్ట్ ని మనకి ఇలా కనబడే విధంగా తీసుకోవాలి ఇది రైట్ సైడే ఉంచుకున్నాం కాబట్టి ఇది కూడా రైట్ సైడే ఉంచుకుందాం అంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనం హెమింగ్ పట్టి కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వదులుకోవాలి ఎందుకు వన్ అండ్ హాఫ్ అంటే కింద ఫస్ట్ ఫోల్డింగ్ ఒకసారి పోతుంది పైన హెమింగ్ ఒకసారి అప్పట్లాగా ఇప్పుడు హెమింగ్ పట్టి లావ పెట్టుకుంటలేరు ఎవ్వరు సన్న పెట్టుకుంటున్నారు కాబట్టి వన్ అండ్ హాఫ్ సరిపోతుంది ఇగో ఇలాగా పెట్టుకున్న తర్వాత ఇలా ఇది లూజ్ ఫస్ట్ సెకండ్ పాయింట్ హైట్ ఇదిగో ఇది ఫస్ట్ పాయింట్ వైజ్ గా తీసుకున్నాం సెకండ్ పాయింట్ ఫస్ట్ పాయింట్ హైట్ హైట్ ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ చుట్టుకొలత ఈ పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చింది పుట్టుకి ఓకే ఈ చుట్టుకొలత పెట్టుకున్నాం ఇది కరెక్ట్ గా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇలాగే బ్లౌజ్ ఉంచుకోండి మీరు బ్లౌజ్ ఉంచుకొని ఒకటి చంక పాయింట్ ఇలా మార్క్ చేసుకోండి ఇక్కడికి వచ్చింది పుట్టుకే ఇలా మార్క్ చేసుకొని వదిలేసేయండి ఇంకా ఈ బ్లౌజ్ తీసేయండి తీసేసి ఇది ఒకటి కలుపుకోవాలి మళ్ళీ తీసుకోవాలి ఇంకా చంకబట్ట ఏమి ఎక్స్ట్రా పట్టదు ఎక్కువ ఇంత ఉంది కాబట్టి మనం వేసుకోకుండా పర్వాలేదు ఈ పాయింట్ అయితే ఇలా ఉంటది అన్నట్టు ఇది ఉంటది ప్లస్ ఇది మనకు చంక పాయింట్ ఇది మెయిన్ పాయింట్ ఈ మెయిన్ పాయింట్ లైన్ చేసుకోవాలి ఈ ఆమ్ డౌన్ లైన్ చేసుకోవాలి ఆమ్ డౌన్ ఈ బ్లౌజ్ ఆమ్ డౌన్ ఎంత వచ్చిందో మీ క్లారిఫై కోసం త్రీ ఇంచెస్ వచ్చింది క్లారిఫై కోసం చూపించాను నెక్స్ట్ వచ్చేసి మనం ఈ ఈ స్కేల్ తీసుకోవాలి ఈ స్కేల్ ద్వారా మనకు ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్ వస్తుంటదిగోండి ఫస్ట్ మనము ఈ ప్లేస్ లా షోల్డర్ వైపున ఎత్తు దగ్గర షోల్డర్ వైపున ఒక వన్ ఇంచ్ మార్క్ వేసుకోవాలి చేసుకొని ఈ స్కేల్ తోటి అంటే స్టే స్టేట్ ఉంటుంది కదా స్టేట్ గా ఒక లైన్ అయితే చాలా ఈజీ మెథడ్ చూడండి కరెక్ట్ గా వింటే మీకు హ్యాండ్స్ కట్టింగ్ విధానం అయితే ప్రాబ్లం కాదు నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ వరకు మీకు ఈజీగా చూసుకో ఇప్పుడు హ్యాండ్స్ కట్టింగ్ కూడా వచ్చేస్తుంది సెవెన్ ఇంచెస్ ఉంది ఈ సెవెన్ ను ఆఫ్ చేయాలి మూడున్నర ఉంటుంది కదా ఇలా ఆఫ్ చేసేసి మనకు లెక్కలు రాకుండా సరే టేప్ తోటి ఆఫ్ చేసేస్తే చాలు మార్కేసుకోవాలి మళ్ళీ టేప్ తోటి మళ్ళీ ఆఫ్ ఇప్పుడు ఈ సైడ్ అయిపోయింది కదా ఈ సైడ్ వేసుకోవాలి అట్లాగే ఈ సైడ్ పెట్టినాం కదా ఈ సైడ్ ఆఫ్ మళ్ళీ ఇట్లా ఒక మూడు లైన్లు అయితే వచ్చినాయి కదా మూడు లైన్లను మనం ఎట్లా వేసుకోవాలంటే ఇప్పుడు ఈ పైన వైపు వచ్చే దగ్గర ఈ పైన సైడ్ ఒక టూ పాయింట్స్ ఇదిగోండి ఒక టూ పాయింట్స్ వన్ టూ ఇక్కడ ఇక్కడ చూడు మీరు మెయిన్ లైన్ మీద ఉంది ఇక్కడ అంటే టూ పాయింట్స్ కదా ఈ టూ పాయింట్స్ కి ఇలా మార్చేసుకోవాలి ఈ సైడ్ పైన వైపు వస్తే ఈ సైడ్ కింది వైపు రావాలి టూ పాయింట్స్ వచ్చిందా ఈ టూ పాయింట్స్ టూ పాయింట్స్ ను మనం బేస్ చేసుకొని స్కేల్ ద్వారా లైన్ చేసుకోవాలన్నట్టు మనకి ఈ మార్క్కి ఈ కి స్కేల్ కరెక్ట్ ఉండాలి చూడు కరెక్ట్ ఉందా మళ్ళీ లైన్ కి టచ్ అయ్యింది కావాలి టచ్ కి ఆ టచ్ అవుతూ మార్క్ మనకి ఇటు ఇటు కరెక్ట్ ఉండాలి దాని వల్ల మనకి ఎంత బాగా వచ్చిందో చూడాలి వచ్చిందా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత స్కేల్ నీటి తిప్పేసుకొని మళ్ళీ అట్లాగే ఈ లైన్ కు ఈ లైన్ కు టచ్ అవుతూ ఈ డాట్ కు టచ్ అవుతూ మళ్ళీ ఇక్కడ సైడ్ పెట్టుకోవాలి అలాగే సేమ్ పెట్టుకున్నా సేమ్ ఇప్పుడు కట్ చేసిన ప్రకారంగానే మన స్కేల్ ని ఒకటి మనం ఇలా మార్చుకునేటట్టు చూడాలి చూడండి హ్యాండ్ కట్టింగ్ వచ్చేసి ఇలా వచ్చేసి వేడికించి ఇలా డౌన్ అయిపోయి ఇలా వస్తే బోటిక్ మోడల్లో మన హైన్స్ కట్టింగ్ విధానం అయితే చాలా సింపుల్ గా అయిపోతుంది ఓకే ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను నచ్చినట్టు అయితే లైక్ చేయండి షేర్ చేయండి మీకు హైన్స్ ఇలా కట్ చేసి కుట్టిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి ఓకే బాయ్ మరి